హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా కృపయు ఘనతయు యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
అనుగ్రహించును.
మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి యెహోవా కృప ఘనతయు అనుగ్రహిస్తాడంట. అంటే మన ప్రభువు మరి మన దేవుడు ఆయన కృప అలాగే అలాగే ఘనత మనకు అనుగ్రహిస్తాడంట. అలాగే యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయకుండా మానడంట. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మీరు యథార్థంగా ఉండండి, నేను ఏ మేలు చేయక మానను, నేను అన్ని విషయాలు కృప చూపిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే ఈ వాగ్దానం ద్వారా ఆయన కృపని ఘనతని ఆయన అనుగ్రహిస్తాడనమాట. అలాగే మనం యథార్థంగా ప్రవర్తించినట్లయితే ఆయన తప్పక ఏ మేలు చేయక మానకుండా ఉంటాడనమాట. ఎవరైనా భయపడుతున్నట్లయితే భయపడవాకండి. మీరు మీ జీవితంలో ఏదైనా మేలు అనేది జరగట్లేదంటే మీరు మీరు యథార్థంగా ప్రవర్తిస్తున్నారా లేదా అనేది చూసుకోండి. యథార్థంగానే ప్రవర్తిస్తుంటే కొన్నిసార్లు పరీక్ష కాలం ఉంటుందన్నమాట.
మీరు యథార్థంగా నీతిగా దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నట్లయితే మరి మీరు పరీక్ష కాలంలో ఉన్నారని తెలుసుకోండి. మరి పరీక్ష కాలంలో ఉన్నప్పుడు ఏందో దేవుడి కష్టాలు తెస్తున్నాడు నాకని సనుగుతా ఎట్లా పడితే అలా ఉండక ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టానుసారంగా ఉండండి. ఆ కృపను దేవుడే దయచేయలాగా కూడా ప్రార్థించండి. ఆయన అన్ని విషయాల్లో కృప చూపిస్తాడు.
దేవుడు తప్పకుండా మీకు మేలు చేస్తాను, కృప చూపిస్తానని సెలవిస్తున్నాడు. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఆయన కృప చూపించి అలాగే ఆయన ఘనతని అనుగ్రహిస్తాడు అనమాట. మరి అలాగే నీతిగా న్యాయంగా ప్రవర్తిస్తే ఆయన తప్పకుండా మేలు చేస్తాడనమాట. ఏ మేలు చేయకుండా మానడనమాట ఆయన. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరలోకంలో యేసయ్యా, ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడావు, నీకు స్తోత్రం అయ్యా. దేవా, ఆ యథార్థత మాలో ఎవరిలో కూడా ఉండదయ్యా, నీ కృప ఉంటేనే ఉండిద్దయ్యా. దేవా, మేము యథార్థంగా ప్రవర్తించేటట్లు నీ కృప చూపించాయా. దేవా, నీ ఉచితమైన కృపతో మాకు ఏ మేలు చేయక మానక దేవా మాకు అన్ని మేలులు చేయ్యా. మా చుట్టూ నీ అగ్ని ప్రకంచెను వేసి మమ్మల్ని కాపాడయ్యా. దేవా, నువ్వే అన్ని విషయాల్లో సహాయం చేయ్యా. మరి దేవా, ఈ వాగ్దానం చూస్తున్న వారికి నువ్వే నీ కృప చూపించి నీ సహాయాన్ని అందించి వారిని కాపాడి వారికి ఏ మేలు చేయగా వారికి ఏ మేలు చేయక మానక దేవా నాయన వారికి ఏ మేలు చేయకుండా ఉండక అన్ని మేలులు వారికి చేయమని వేడుకుంటూ, అట్లా వారు యథార్థంగా ప్రవర్తించేటట్టు కూడా సాయం చేయమని వేడుకుంటూ, ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకునేట్లు కృప చూపించి, దేవా నాయన యేసయ్య, నిన్ను నమ్ముకొని కూడా కొంతమంది బాప్తీసం తీసుకోరయ్యా నాయన యేసయ్య, నేను బాప్తీసం నిన్ను నమ్ముకొని బాప్తీసం తీసుకున్న వారికి తీసుకొని వారికి బాప్తీసం తీసుకునేటట్లు కృప చూపించి, బాప్తీసం తీసుకొని కూడా హృదయంలో మారు మనసు లేని వారికి మారు మనసును పశ్చాత్తాపాన్ని అనుగ్రహించి సాయం చేయ యేసుక్రీస్తు నామములో ఈ కృపని దేవా ఈ భూలోకంలో ఉన్న వారందరికీ ఇవ్వమని వేడుకుంటూ, యేసుక్రీస్తు నామములో అందరూ దేవా ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ దేవా నాయన నిన్ను తెలుసుకొని నిన్ను నమ్ముకొని బాప్తీసం తీసుకొని హృదయ బాప్తీసం తీసుకొని హృదయంలో మారు మనసు పశ్చాత్తాపం కలిగి ఉండేటట్టు సాయం చేయ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను దేవా నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరి లేట్ అయింది ఫ్రెండ్స్ ఈరోజు చాలా, మరి చాలా నేను బాధపడుతున్నాను. మరి అందరూ ప్రార్థించండి పరిచర్య కొరకు. సాతాను ఎన్నో విధాలుగా శోధిస్తున్నాడు. మరి పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. మరి రేపటి నుండి చాలా పెందలాడి అప్లోడ్ చేయడానికి మరి ప్రయత్నం చాలా పెందలాడి నేను యూట్యూబ్లోకి వీడియో వదలడానికి ట్రై చేస్తాను. మరి మీరందరూ ప్రార్థించండి. చాలా పెందలాడి వాగ్దానం వచ్చేటట్లు మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించుగాక. ఆమేన్. Praise the Lord.